Hello friends, price action Telugu ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. సో మనం ఏంటంటే స్టాక్స్ని పిక్ చేసుకునేటప్పుడు ముఖ్యంగా బేస్ ఫార్మేషన్ జరిగిన తర్వాత, అంటే సింపుల్గా ఏంటంటే అక్యుములేషన్ లేదా డిస్ట్రిబ్యూషన్ జరిగిన తర్వాత స్టాక్ అనేది సిగ్నిఫికెంట్గా పైకి వెళ్ళటం లేదా కిందకి వెళ్ళటం అనేది జరుగుతుంది. సో సింపుల్గా ఏంటంటే అక్యుములేషన్ అంటే, సో బిగ్ ప్లేయర్స్ ఏం చేస్తారంటే ఒక నారో రేంజ్లో బయింగ్ అనేది చేస్తారు, లేదా సెల్లింగ్ అనేది కూడా చేయటం అనేది జరుగుతుంది. అయితే ఎప్పుడైతే మనకు అప్ సైడ్ బ్రేక్అవుట్ అనేది జరుగుతుందో మనం దీన్ని ఏమంటామంటే అక్యుములేషన్ అంటాం. ఒకవేళ స్టాక్ అనేది డౌన్ సైడ్ బ్రేక్ డౌన్ జరిగిందంటే దీన్ని డిస్ట్రిబ్యూషన్ అంటాం. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మనం చాలా స్టాక్స్లో మంచి బేస్ ఫార్మేషన్స్ అనేది కనిపిస్తూ ఉంటాయి. సో ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అవంతి ఫీడ్స్ అనేది మనం తీసుకున్నట్టయితే ఇదంతా కూడా ఒక రెసిస్టెన్స్ జోన్ అనమాట. రెసిస్టెన్స్ అని ఎందుకు అంటున్నామంటే ప్రైస్ ఎప్పుడైతే ఈ లెవెల్కి వచ్చిందో కిందకి రావడం జరిగింది, ఈ లెవెల్కి వచ్చింది మళ్ళీ కిందకి రావడం జరిగింది, ఫైనల్గా బ్రేక్అవుట్ అనేది జరిగింది. సో బ్రేక్అవుట్ జరిగినప్పుడు మనం ఎలా ట్రేడ్ ప్లాన్ చేసుకోవచ్చు అన్న విషయానికి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఏమిటి అంటే, ఎప్పుడైతే ఒక బేస్ ఫార్మేషన్ అనేది జరుగుతూ ఉంది అని అనిపిస్తుందో ఇమీడియట్గా ఆ బేస్ పైన ఒక లైన్ అనేది డ్రా చేసుకొని దానికి మనం ఏంటంటే అలర్ట్ అనేది పెట్టుకోవాలన్నమాట. That is very important. Okay, so ఇక్కడ అలర్ట్ అయితే క్రియేట్ చేస్తున్నాను. ఓకే, ఎనీహౌ ఇది మన ట్రేడింగ్ వ్యూ పెయిడ్ వెర్షన్ అనేది అడుగుతుంది, బట్ బ్రోకర్స్ దాంట్లో మనం అలర్ట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే అలర్ట్ వస్తుందో మనం ఇమీడియట్గా ఏంటంటే బేస్డ్ ఆన్ the volume చూడండి, ఎప్పుడైతే బ్రేక్అవుట్ అనేది జరుగుతూ ఉందో గుడ్ వాల్యూమ్ పార్టిసిపేషన్ జరుగుతుందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క పర్టికులర్ అవంతి ఫీడ్స్ అనేది చూస్తే 15 మినిట్స్ టైం ఫ్రేమ్కి నేను కన్వర్ట్ చేస్తున్నాను. 15 మినిట్స్ కన్వర్ట్ చేసినప్పుడు చూడండి, ప్రైస్ ఎప్పుడైతే పైకి వెళ్తుందో బయర్స్ పార్టిసిపేషన్ స్ట్రాంగ్గా ఉంది, ఎప్పుడైతే సైడ్ వేస్లో ఉందో చాలా తక్కువ మంది పార్టిసిపేట్ చేస్తున్నారు, ఎప్పుడైతే స్టాక్ అనేది పైకి వెళ్తుందో వాల్యూమ్స్ అనేది వస్తున్నాయి. అంటే దీని అర్థం ఏంటంటే ప్రైస్ పైకి వెళ్తున్నప్పుడు చాలామంది పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇదంతా చక్కగా బేస్ ఫార్మేషన్ అనేది జరిగింది. సో బేస్ ఫార్మేషన్ నుంచి బయటకు రావడం అనేది జరిగింది. ప్రాబబ్లీ మన ఎంట్రీ ఎక్కడ ఉంటుంది అంటే ఈ యొక్క లెవెల్ దగ్గర ఈ క్యాండిల్ క్లోజ్ అయిన తర్వాత మన ఎంట్రీ ఉంటుంది అనమాట, రఫ్గా 675. సో జనరల్గా ఫ్రెండ్స్ మనకి ఆ యొక్క లెవెల్ ఎంట్రీ జరిగిన తర్వాత మనం ఏం చేయొచ్చు అంటే ఇక్కడ కదా మన ఎంట్రీ ఉంది, ఇమీడియట్ స్టాప్ లాస్ వచ్చేసరికి రీసెంట్గా మేజర్గా ఏదైతే స్వింగ్ ఉందో ఆ స్వింగ్ అనేది మనం పెట్టుకోవచ్చు. అక్కడ నుంచి కూడా బేసికల్గా ఏంటంటే 1:2 మినిమం మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. సో ప్రస్తుతానికైతే 1:2 రాలేదు. చూడండి, మన పొజిషన్ని మనం మేనేజ్ అనేది చేయగలగాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి 1:1.8 రావడం జరిగింది. ఓకే, సో మనం ఏంటంటే పార్షియల్ ప్రాఫిట్ బుకింగ్ అనేది చేసుకోవాలి. అంటే కొన్ని షేర్స్ అనేది ఎగ్జిట్ అవ్వాలి, దాని తర్వాత మిగిలిన షేర్స్ని ఏంటంటే ట్రయల్ చేసుకుంటూ రావాలన్నమాట. అట్లీస్ట్ కాస్ట్ టు కాస్ట్కైనా మనం స్టాప్ లాస్ అనేది పెట్టామనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనం సేఫ్గా ఉంటాం. ఈవెన్ ఒకవేళ కిందకు వచ్చి మన స్టాప్ లాస్ హిట్ అయినా సరే మనం ఆల్రెడీ కొంత పార్షియల్ ప్రాఫిట్ బుకింగ్ అనేది చేసాం కాబట్టి సేఫ్ సైడ్ ఉండటానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా రీసెంట్గా ఒక బేస్ ఫార్మేషన్ అనేది చూడటం జరిగింది దేవయాని ఇంటర్నేషనల్లో. దేవయాని ఇంటర్నేషనల్ దీంట్లో కూడా మనం అబ్జర్వ్ చేస్తే, సో ఒకసారి అవంతి ఫీడ్స్కి వెళ్ళి డైలీ టైం ఫ్రేమ్లో ఏం జరిగింది అనేది చూద్దాం. దాని తర్వాత బేస్ ఫార్మేషన్ గురించి ఒక ఐడియా రావడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ బేస్ ఫార్మేషన్ జరిగింది అనుకున్నాం కదా, అండ్ డైలీ టైం ఫ్రేమ్లోకి వెళ్ళి నేను ఇవన్నీ కూడా డిలీట్ చేసేస్తున్నా. అబ్జర్వ్ చేస్తే ఏం జరిగిందంటే స్టాక్ అయితే మనకి అప్ ట్రెండ్లో కొనసాగుతుంది. అప్ ట్రెండ్ అని ఎందుకు అంటున్నానంటే పైకి వెళ్ళింది రిట్రేస్మెంట్, పైకి వెళ్ళింది రిట్రేస్మెంట్, పైకి వెళ్ళింది రిట్రేస్మెంట్. చూడండి హైయర్ హై ఫార్మేషన్లో వెళుతూ ఉంది. అంటే ఏంటంటే స్టాకు బిగ్గర్ పిక్చర్లో ప్రైమరీ ట్రెండ్ అనేది అప్ ఉందన్నమాట. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే స్ట్రాంగ్గా రిట్రేస్మెంట్ అనేది జరిగింది. అంటే పుల్ బ్యాక్ జరిగి ప్రీవియస్గా సపోర్ట్ ఏదైతే ఉందో ఇదంతా సపోర్ట్ ఏరియా రఫ్గా ఆ ఏరియాకి వచ్చిన తర్వాత న్యూట్రల్ అయిపోయింది. అంటే సెల్లర్స్ పెద్దగా ఇంట్రెస్ట్ లేరు ఇంకా. చూడండి 2 డేస్ కూడా మనకి డోజీ ఫార్మేషన్స్ అనేవి జరిగాయి. ఇదే మనకి అక్కడ ఏం చూపిస్తుందంటే 1 అవర్ టైం ఫ్రేమ్లో కన్సోల్డేషన్ చూపిస్తుంది అనమాట. సో కన్సోల్డేషన్ క్లియర్గా ఉంది మనకి ఇక్కడ. డైలీలో డోజీల్ ఫార్మేషన్ జరుగుతున్నాయి. ఐదర్ సైడ్ మనకి బ్రేక్అవుట్ జరగవచ్చు. ఈ కేసులో ఇలాగ కన్సోల్టేషన్ తీసుకొని కిందకి వెళ్ళొచ్చు, ఇలాగ పైకి వెళ్ళొచ్చు. బట్ స్టాక్ అయితే ప్రైమరీ ట్రెండ్ అప్లో ఉంది కాబట్టి మనం బ్రేక్అవుట్ జరిగినప్పుడు అప్ ట్రేడ్ అయితే అప్ సైడ్ అయితే ట్రేడ్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. Simple, right? So దీని పర్పస్ అనేది మనం మూవింగ్ యావరేజెస్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఓకే, ఇంపార్టెంట్ మూవింగ్ యావరేజ్ దగ్గరకు వచ్చినప్పుడు ప్రైస్ అనేది హాల్ట్ అనేది జరుగుతూ ఉంటుంది సహజంగా. జనరల్గా ఏంటంటే 50, 100, 200 అనేది సిగ్నిఫికెంట్ సపోర్ట్ లాగా ఉండే అవకాశం ఉంది. బట్ ఎక్కడ మనకి సపోర్ట్ ఉంటుంది అన్నదానికంటే కూడా అది సపోర్ట్ తీసుకున్న తర్వాత ప్రైస్ని మనం కానీ అబ్జర్వ్ చేసి డెసిషన్ తీసుకున్నామంటే మనం రాంగ్ అవడానికి చాలా తక్కువ పాసిబిలిటీస్ అనేది ఉంటాయన్నమాట. ఇక దేవయాని ఇంటర్నేషనల్ అనేది తీసుకున్నట్టయితే ఈ యొక్క పర్టికులర్ స్టాకు మనం ఏం చేసామంటే డైలీ టైం ఫ్రేమ్లో అబ్జర్వ్ చేసాం. ఓకే, ఇదైతే మాత్రం మనకి డౌన్ ట్రెండ్లోనే ఉంది యాక్చువల్గా. ఓకే, సింపుల్గా చెప్పాలంటే స్టాక్ అనేది చూడండి బిగ్గర్ పిక్చర్లో ప్రైమరీ ట్రెండ్ కిందకి వెళ్ళింది, పైకి వచ్చింది, కొద్దిగా పైకి వెళ్ళి రిట్రేస్మెంట్ అయింది, కిందకు వచ్చింది, పైకి వెళ్ళింది, మళ్ళీ కిందకు వచ్చింది. బట్ ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే మొత్తం కూడా ఒక లెవెల్ దగ్గర స్ట్రాంగ్ సపోర్ట్ ఉందనేది మాత్రం తెలుస్తుంది. ఇది స్ట్రాంగ్ సపోర్ట్ అనమాట. ఓకే, ఎందుకు స్ట్రాంగ్ సపోర్ట్ అంటే మార్కెట్ ఎప్పుడైతే ఇక్కడికి వచ్చిందో కొంత బయింగ్ యాక్టివిటీ అనేది క్లియర్గా కనిపిస్తుంది. బట్ ఈసారి బ్రేక్ డౌన్ జరిగింది. బ్రేక్ డౌన్ జరిగిన తర్వాత ఒక్కొక్కసారి ఫాల్స్ బ్రేక్ డౌన్ జరుగుతుంది. ఓకే, ఎనీహౌ ఏ బ్రేక్ డౌన్ అనేది మనం పక్కన పెడితే ప్రైస్ ఏం చెప్తుంది అనేది వెరీ ఇంపార్టెంట్. సో స్ట్రక్చరల్గా మనకి ఇది ప్రీవియస్ స్వింగ్లో అనమాట. ఓకే, ఈ లో దగ్గరకు వచ్చి ప్రైస్ ఏమవుతుందంటే క్లియర్గా అబ్జర్వ్ చేస్తే కిందకు వెళ్ళలేకపోతుంది. చూడండి, ఇది 1, 2, 3 టైమ్స్ అనేది అంటే 3 డేస్ ట్రై చేశారు 157 ప్రీవియస్ స్వింగ్లోని బ్రేక్ చేయడానికి, బట్ ఫెయిల్ అయ్యారనమాట. ఇప్పుడు మనకి ఎప్పుడైతే డోజిల్ ఫార్మేషన్ జరుగుతున్నాయో మనం ఏం చేస్తామంటే దీన్ని 1 అవర్ టైం ఫ్రేమ్ అనే దానికి కన్వర్ట్ చేసుకోవడం జరుగుతుంది.
1 hour time frame convert చేసిన తర్వాత దీంట్లో ప్రైస్ అనేది మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఒక రెసిస్టెన్స్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. అగైన్ రెసిస్టెన్స్ అని ఎందుకు అంటున్నామంటే ప్రైస్ ఇక్కడికి రావడం, సెల్లర్స్ అనేవాళ్ళు రావడం, ప్రైస్ ఇక్కడికి రావడం జరిగిందనమాట. ఇట్లా మల్టిపుల్ టైమ్స్ అనేది జరిగిన తర్వాత ఫైనల్గా ఇక్కడ ఆల్మోస్ట్ బ్రేక్అవుట్ చేయడానికి ప్రయత్నించింది. దాని తర్వాత డోజీ క్యాండిల్ ఫార్మేషన్ జరిగింది, ఫైనల్గా బ్రేక్అవుట్ అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, ఎప్పుడైతే ఇది బేస్ ఫార్మేషన్ జరుగుతుంది అని డైలీలో మనకు అనిపించిందో ఇమీడియట్గా 1 hour time frame convert చేసుకొని మనం అలర్ట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో ఇక్కడ మనం అలర్ట్ అనేది క్రియేట్ చేసుకున్న తర్వాత అట్లీస్ట్ ఏంటంటే మన 15 మినిట్స్లో స్ట్రాంగ్ బ్రేక్అవుట్ అనేది జరగాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఈ యొక్క క్యాండిల్ అనేది మనం కనుక క్లియర్గా అబ్జర్వ్ చేస్తే సో ఇమీడియట్గా ఈ బ్రేక్అవుట్ అనేది అంటే గ్యాప్ అప్ అయింది, బట్ ఇక్కడ టెస్ట్ చేసింది అనమాట. అంటే ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ ఉందో అది సపోర్ట్ లాగా వర్కౌట్ అయింది, రిజెక్ట్ చేశారు, యాక్సెప్ట్ చేశారు బయర్స్. అండ్ నెక్స్ట్ మనం చూడాల్సింది ఏంటంటే వాల్యూమ్స్ ఏ విధంగా పార్టిసిపేట్ చేస్తాయి చూడండి. ప్రీవియస్గా ఎక్కడా లేని వాల్యూమ్స్ అనేది పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఇది కొంచెం జూమ్ చేసి మనకు అర్థమైద్ది, మంచి వాల్యూమ్సే ఉన్నాయి యాక్చువల్గా. ఓకే, ఎనీహౌ ఇప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే ఈ కేసులో ఈ యొక్క 15 మినిట్స్ క్యాండిల్ తర్వాత మన ఎంట్రీ అనేది ట్రిగర్ అవుతుంది. అంటే 163.6 దగ్గర మన ఎంట్రీ ట్రిగర్ అవుతుంది. దాని తర్వాత మనం ఏం చేస్తామంటే ఎంట్రీ ట్రిగర్ అయిన తర్వాత ఇమీడియట్గా స్టాప్ లాస్ అనేది ప్లేస్ చేస్తాం. సో ఇది డీసెంట్, ఇది ఫస్ట్ స్వింగ్, ఇది సెకండ్ స్వింగ్. కొద్దిగా రూమ్ ఇద్దాం డౌన్ సైడ్. ఓకే, ఏదైనా మార్కెట్ కొద్దిగా పుల్ బ్యాక్ తీసుకున్నప్పటికి కూడా మన స్టాప్ లాస్ హిట్ అవ్వకుండా. అండ్ ఇక్కడ ఈ కేసులో చూస్తే కూడా మంచి చక్కని 1:4.83 రిటర్న్స్ రావడం జరిగింది. అంటే ఒక రూపాయి రిస్క్ చేస్తే మనకి 4 రూపాయల 80 పైసలు అనేది ప్రాఫిట్ అనేది రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే మనకి డీసెంట్ ప్రాఫిట్ అనేది రావడం జరిగిందో చూడండి, ఇక్కడ దగ్గర దగ్గర 4% దాకా రిటర్న్ ఇచ్చింది. 4% రిటర్న్ గుడ్ రిటర్న్ అనమాట. మనం పార్షియల్గా బుక్ చేసుకుంటాం. నెక్స్ట్ ఏంటంటే మనం ట్రైల్ చేసుకుంటాం అనమాట. సో ఈ కేసులో ఇక్కడ ట్రయల్ చేసుకోవచ్చు, ఇక్కడ ట్రయల్ చేసుకోవచ్చు, ఇక్కడ ట్రయల్ చేసుకోవచ్చు. ఒకవేళ హిట్ అయిందనుకోండి ట్రైలింగ్ స్టాప్ లాస్ అనేది హిట్ అయ్యటానికి ఆస్కారం ఉంటుంది. బట్ మెగా ట్రెండ్ని మనం ఎప్పుడైనా ర్యాలీ చేయాలి అంటే కూడా డెఫినెట్గా ఏంటంటే మనం ట్రైల్ మెథడ్ కూడా అలవాటు అనేది చేసుకోవాలి. సో ఈ విధంగా మనం బేస్ ఫార్మేషన్స్ని ఐడెంటిఫై చేసి అలర్ట్స్ అనేది పెట్టుకుని మంచి ట్రేడ్ అనేది తీసుకోవడానికి ఆస్కారం అయితే ఉంది ఫ్రెండ్స్. సో మీ అందరూ కూడా ప్రాక్టీస్ చేయండి, పేపర్ ట్రేడ్ చేయండి, లేదా 1-2 షేర్లతో ప్రాక్టీస్ అనేది చేయండి. స్టిల్ ఏదైనా డౌట్ ఉందంటే డెఫినెట్గా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను ఆన్సర్ చేసే ప్రయత్నం చేస్తాను. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ బాగుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.